హాయ్ ఫ్రెండ్స్, మా పండు క్యాలెండర్ ఎందుకు తిరిగేస్తున్నాడో తెలుసా ఫ్రెండ్స్? తన బర్త్డే ఎప్పుడు వస్తుందో చూసుకోవడానికి ఆ క్యాలెండర్ మొత్తం తిరిగేస్తున్నాడు. చూ దొరికిందా నీ బర్త్డే ఎప్పుడో?
దొరికింది.
ఎప్పుడు?
సాటర్డే.
సాటర్డే వచ్చిందా? ఓకే, మరి నాకు కేక్ ఇస్తావా?
పెన్సిళ్ళతో తింటుందానే అన్నం.
నా నా బట్టలేసి సెలబ్రేషన్ లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వీళ్ళ చెల్లి ఏం చేస్తుందో చూద్దాము. అతి ముఖ్యమైన పనిలో ఉంది వీళ్ళ చెల్లి.
ఇది
ఎవరైనా స్పూన్తో తింటారు అన్నము, పెన్సిల్తో తినే అమ్మాయిని ఎవరైనా చూసారా ఫ్రెండ్స్?
మా అమ్మాయి తింటుంది.
అమ్మ తింటుంది.
చూసారా? పెన్సిల్తో అన్నం తినే అమ్మాయి. ఇలాంటి పిల్లల్ని ఎక్కడ చూసుండరు మీరు. చిట్టి తల్లి, ఏం కూర?
పప్పు.
పప్పా?
పప్పు కాదు, పెరుగు. పెరుగు.
పెరుగన్నం తింటున్నావా? దేంతో తింటున్నావు పెరుగన్నం? పెన్సిల్తో తింటున్నావా? నీ టాలెంట్కి జోహార్లు చిట్టి తల్లి. నీ టాలెంట్కి జోహార్లు. ఆ జోహార్లే. ఈరోజు అయిద్దా అన్నము?
అయింది అయింది.
అయిందా? అబ్బో.
చూడు, ఇక్కడ
ఏంటి ఏంటి చిట్టి తల్లి?
నేను ఇక్కడ బూతు అని బాల కాటింది, నొప్పి ఇక్కడ రాతుంది.
నొప్పిలేత్తందా? అందుకే పెన్సిల్తో తింటున్నావా అన్నము? సరే తిను, మెల్లగా తిను. ఇంగో పెన్సిల్ పక్కకు పెట్టి చేయితోటి తిను అన్నం.
మేము నా బట్టలు
అట్లా, వెరీ గుడ్.
చెప్తాంటే ఎందుకంటే నా మా
చేయితో తినమ్మా.
ఈ వ్లాగ్ కాకుండా నీ బర్త్డే.
ఓకే ఫ్రెండ్స్, మా బిజీక్షిత అన్నం తినేసరికి చాలా లేట్ అయిద్ది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. చిట్టి తల్లి బాయ్ చెప్పు.
బాయ్
ఇటు చూసుకుంటూ చెప్పాలి బాయ్.
బాయ్ బాయ్ అన్న బాయ్ బాయ్ bye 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 bye.
బాయ్ అందరికి బాయ్ అను. అందరికి బాయ్ బాయ్. okay. అబ్బో కిస్ పెడుతున్నావా? ఓకే.